అన్నదాత దుఃఖీభవ అంటూ సాక్షి పేపర్లో వచ్చిన కథనంపై ఈరోజు ప్రజలకు నిజానిజాలు తెలియచేయాలి. గత ప్రభుత్వంలో Rythu Bharosa నిధులు ఎంత విడుదల చేశారు? ఈ ప్రభుత్వంలో Annadata Sukhibhava నిధులు ఎంత విడుదల చేశారు? పదిహేడు నెలల్లో సూపర్ సిక్స్ హామీలన్నీ సూపర్ హిట్ చేశాము అంటున్న చంద్రబాబు గారి మాటలు ఎంతవరకు నిజం అనేది ప్రజలకు నిజానిజాలు తెలియజేయాలి. Annadata Sukhibhava నిధులు నిన్న విడుదల చేసిన సందర్భంగా చంద్రబాబు గారు చాలా గొప్పగా చెప్పారు. Annadata Sukhibhava నిధుల కింద ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తానన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు రెండు ఇన్స్టాల్మెంట్లకి ఇచ్చేశాము అని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ ఏంటంటే కేంద్రం నిధులతో కలిపి ఇస్తానని చంద్రబాబు గారు చెప్పలేదు. కానీ నిన్న చెప్పిన మాటలను చూస్తూ ఉంటే కేంద్ర నిధులతో కలిపి ఈయన ఇరవై వేలు అని అంటున్నారు. గత ప్రభుత్వంలో Rythu Bharosa నిధులు ఐదు సంవత్సరాలకి ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు Chandrababu Naidu గారు కేవలం నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. రెండు సంవత్సరాలు అయిపోయింది. మొదటి సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేశారు. Annadata Sukhibhava నిధులు రెండు వేల ఇరవై నాలుగు ఇవ్వల, రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు జూన్ నుండి రెండో ఇన్స్టాల్మెంట్ పడుతూ ఉంది. మొదటి సంవత్సరం పూర్తిగా రైతులకు ఇవ్వలేదు. నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు రిలీజ్ చేయటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఐదు సంవత్సరాలకి రిలీజ్ చేస్తే ఈ లెక్కన Chandrababu Naidu గారు మొదటి సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు అంటే రెండు ఇన్స్టాల్మెంట్లు కాబట్టి ఇంకో ఇన్స్టాల్మెంట్ పెండింగ్ ఉంది కాబట్టి దాదాపు కూడా ఏడు వేల కోట్లు అవుతుంది ఈ సంవత్సరం రిలీజ్ చేసే నిధులు Annadata Sukhibhava కింద. సంవత్సరానికి ఏడు వేల కోట్లు అంటే మరో మూడు సంవత్సరాల్లో ఇరవై ఒక్క కోట్లే అవుతుంది. కానీ Chandrababu Naidu గారి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. నిన్న చంద్రబాబు గారు చెప్పిన మాటలు ఏంటంటే గత ప్రభుత్వంలో కన్నా నేను ఎక్కువ ఇస్తున్నాను అని అంటున్నాడు. కానీ గత ప్రభుత్వంలో ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇచ్చారు. కానీ నువ్వు ఇప్పటి వరకు ఇచ్చింది నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లే. మరో ఇన్స్టాల్మెంట్ వేస్తే ఏడు వేల కోట్లు అవుతుంది. మరో మూడు సంవత్సరాల్లో ఏడు ఇంటూ మూడు ఇరవై ఒక వేల కోట్లే అవుతుంది. ఇరవై ఎనిమిది వేల కోట్లు అవుతుంది మొత్తం నాలుగు సంవత్సరాలకు కలిపి. అంటే దాదాపు కూడా ఎనిమిది వేల కోట్లు తక్కువగానే Chandrababu Naidu Annadata Sukhibhava నిధుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే తక్కువగానే ఎనిమిది వేల కోట్లు తక్కువగానే ఇస్తున్నాడు.
ఈ లెక్కన ఎవరు Annadata Sukhibhava నిధులు ఎక్కువ ఇచ్చారు, ఎవరు తక్కువ ఇచ్చారు అనేది ఈ కథనం బట్టే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఐదేళ్లలో యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు మేలు జరగటం జరిగింది. కానీ ఏడు లక్షల మందికి కోత పెట్టాడు అని సాక్షి పేపర్లో కథనం అయితే వస్తూ ఉంది. నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క Annadata Sukhibhava నిధులు రైతులకు పడుతున్నాయి అని సాక్షి పేపర్లో కథనం. చంద్రబాబు గారు చెప్పినట్లు పదిహేడు నెలల్లో సూపర్ సిక్స్ హామీలన్నీ కంప్లీట్ చేసేసాను అన్న మాట అయితే అవాస్తవం. తల్లికి వందనం పథకం అయితే పూర్తిగా పడలేదు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు పడలేదు, సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థులకు పడలేదు, మున్సిపల్ కార్మికుల పిల్లలకు పడలేదు, కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఇరవై ఐదు వేలు జీతం తీసుకుంటున్నారో వాళ్ళ పిల్లలకు పడలేదు. మొత్తం ఎనభై నాలుగు లక్షల మందికి పడాల్సి ఉంటే దాదాపు కూడా యాభై ఐదు లక్షల మంది వరకు మాత్రమే చంద్రబాబు గారు నిధులు విడుదల చేశారు అని అయితే తెలుస్తూ ఉంది. అది కూడా ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదంటే చాలామంది కూడా మాకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక బిడ్డకే పడింది, ఇంకో బిడ్డకి పడలేదు అంటున్నారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న పిల్లలకైతే పడలేదు, ఎవరికి కూడా పడలేదు. ఈ లెక్కన Chandrababu Naidu గారు తల్లికి వందనంలో ఫెయిల్యూర్. Annadata Sukhibhava నిధులకు వచ్చేసి దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్లు వ్యత్యాసం వస్తూ ఉంది. చివరి వరకు ఉంటే ఎన్ని కోట్లు వ్యత్యాసం వస్తుందో మనం క్లియర్గా చెప్పచ్చు. అదేవిధంగా దీపం పథకం కింద మూడు సిలిండర్లు అన్నాడు. కానీ గ్యాస్ కంపెనీ చుట్టూ చెప్పులు అరిగిపోయేలా ప్రజలు తిరుగుతున్నారు అన్నమాట అయితే వాస్తవం. ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్సు ఎంతమందికి ఇస్తున్నారు? గతంలో ఎన్ని బస్సులు ఆర్టీసీ బస్టాండ్ నుండి పల్లెలకు బయలుదేరేటివి, ఈరోజు ఎన్ని బస్సులు ఉన్నాయి? ఆ బస్సులు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు రావో కూడా తెలియట్లేదు. ఇది Chandrababu Naidu ఇచ్చే సంక్షేమ పథకాలు. అరాకొరాగా ఏదో ఇచ్చానంటే ఇచ్చాను అని చెప్పుకుంటూ నేనే గొప్పగా ఇచ్చాను అని Chandrababu Naidu చెప్పటం అయితే పూర్తిగా అవాస్తవం. ఇవి అబద్ధాలు. ఉదాహరణకి Annadata Sukhibhava మొదటి సంవత్సరం నిధులు పూర్తిగా విడుదల చేయకుండా రెండో సంవత్సరంలో రెండు ఇన్స్టాల్మెంట్లు రిలీజ్ చేసి ఇప్పటి వరకు పదివేల రూపాయలు మాత్రమే ప్రజల అకౌంట్లో విడుదల చేయటం జరిగింది. అది కూడా మొదటి ఇన్స్టాల్మెంటు ఐదు వేల రూపాయలు, రెండో ఇన్స్టాల్మెంట్ ఐదు వేల రూపాయలు. ఇంకా కూడా దాదాపు ప్రజలకు ఎవరికి కూడా ఐదు వేల రూపాయలు పడలేదు ఇప్పటి వరకు కూడా. నిన్న సాయంత్రం రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు ఐదు వేలు పడలేదు. ఇది వాస్తవం. మొత్తం నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు రిలీజ్ చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు రిలీజ్ చేయటం జరిగింది. ఇక Chandrababu Naidu ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏ విధంగా ఇస్తున్నాడు, ఎలా ఇస్తున్నాడు, ఇక మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి అని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.